హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం శుభవార్త చెప్పింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం నుంచి కీలకమైన అప్డేట్ జారీ కానుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న 7వ వేతన సంఘం స్థానంలో 8వ వేతన సంఘం ఏర్పాటు కావాల్సి ఉంది. కానీ కొత్త వేతన సంఘం ఏర్పాటు కాకుండానే ఉద్యోగులకు వరం అందనుంది. అంటే 8వ వేతన సంఘంతో సంబంధం లేకుండానే ఈసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కనీస వేతనం పెరగనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోదీ ప్రభుత్వం శుభవార్త అందించనుంది. త్వరలో కనీస వేతనం 18,000 నుంచి 21,000 వరకు పెంచవచ్చు. ఇప్పటి వరకు 7వ వేతన సంఘం సిఫార్సుల ఆధారంగా కనీస వేతనం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 18,000గా ఉంది. ఇది లెవెల్ 1 ఉద్యోగులకు మాత్రమే. వేర్వేరు కేటగిరీలకు కనీస వేతనం వేర్వేరుగా ఉంటుంది. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులంతా 8వ వేతన సంఘం ఏర్పాటుకై ఎదురు చూస్తున్నారు. కానీ ఈసారి దానికి బదులు కనీస వేతనం పెంచే ఆలోచన చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. 2016 చివరిలో వేతన సంఘం సిఫార్సుల్ని అమలు చేసి తర్వాత అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కనీస వేతనాన్ని 18,000 నుంచి పెంచేందుకు నిర్ణయించింది. అప్పటి నుంచి ఇది పెండింగ్లోనే ఉంది. బడ్జెట్ తర్వాతే దీనిపై నిర్ణయం తీసుకోవచ్చు. 3,000 పెరగనున్న కనీస వేతనం. 7వ వేతన సంఘం సిఫార్సుల్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57 రెట్లుగా ఉంది. దీని ఆధారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెరిగింది. 7వ వేతన సంఘంలో జీతం పెంపు చాలా తక్కువగా నమోదైంది. కనీస వేతనం 18,000 చేశారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మార్చి 2.68 రెట్లకు పెంచవచ్చు. అదే జరిగితే కనీస వేతనం 18,000 నుంచి 27,000 అవుతుంది. కానీ కనీస వేతనాన్ని 18,000 నుంచి 21,000 చేయవచ్చునని సమాచారం అందుతోంది. ప్రభుత్వ ఉద్యోగులకైతే కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.